పథకాలను ప్రజలకు చేరువ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Viksit Bharat Sankalp Yatraku Jangaon జిల్లాలో విశేష స్పందన వస్తోంది. పాలకుర్తి మండలం గూడూరు గ్రామంలో Viksit Bharat Sankalp Yatra ప్రచార వాహనం ద్వారా అధికారులు ప్రజలకు కేంద్ర పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ వెంకటేష్ మాట్లాడుతూ గ్రామంలో అర్హులైన ప్రతి వ్యక్తికి సంక్షేమ పథకాలు అందాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ యాత్రను ఏర్పాటు చేసిందని తెలిపారు. లబ్ధిదారు శ్రీకాంత్ మాట్లాడుతూ ముద్ర యోజన ద్వారా రుణం పొంది తన వ్యాపారాన్ని వృద్ధి చేసుకున్నానని సంతోషం వ్యక్తం చేశారు. మరో లబ్ధిదారు కృష్ణమూర్తి మాట్లాడుతూ తన కూతురు పేరున సుకన్య సమృద్ధి యోజన పథకం కింద ఖాతా ప్రారంభించి ప్రతి నెలా పొదుపు చేస్తున్నానని, జమ చేసిన సొమ్ముకిచ్చిన అధిక వడ్డీ ద్వారా భవిష్యత్తులో ఆమె ఉన్నత విద్యకి, వివాహానికి డబ్బులు ఉపయోగపడతాయని తెలిపారు.
గ్రామాలలో ఏ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల నలభై ఏడు వరకు ప్రతి గ్రామం ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా డెవలప్ కావాలి అనే దాని గురించి ఒక రోడ్ మ్యాప్ లాగా దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ స్కీమ్స్ ఏ లబ్ధి ఎవరెవరు పొందుతున్నారు, ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, వాటి యొక్క ఉద్దేశం ఏంటి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముద్రా లోన్స్ ఉంటాయి. ముద్రా లోన్స్ మెయిన్గా ఇప్పుడు గేదెలకు కానీ, డైరీ ఫార్మ్స్ కానీ, చిన్న చిన్న స్ట్రీట్ వెండర్స్ కానీ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ఈ వికసిత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం ద్వారా ఈ అవగాహన పెరిగి మా ఎన్రోల్మెంట్స్ కూడా ఎక్కువ కావడం జరుగుతుంది.
బ్యాంక్ అధికారులను అడిగితే ఇట్లా ముద్రా లోను సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది, దీన్ని మీరు తీసుకోండి అని వాళ్ళు చెప్పిన తర్వాత నేను ముద్రా లోనుకు తీసుకున్న తర్వాత ఏదైతే నేను పెట్టిన లాభం పెట్టుబడి ఉందో దాంట్లో నేను వాళ్ళకు ఇన్స్టాల్మెంట్గా కడుతుంటే నా లాభం ఇంట్రెస్ట్ అసలు కూడా మాఫీ అవుతుంది.